అందరికీ నమస్తే, నా పేరు Sudha. Welcome to sweet home cute family. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరిచ్చే ఒక చిన్న లైక్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. Thank you very much. ఇంట్లో ఉండే ఆడవాళ్ళకైనా లేదా బయటికి వెళ్ళి వర్క్ చేసే వాళ్ళైనా కూడా ఏదో ఒక పాయింట్లో, ఏదో ఒక టైంలోనో, ఏదో ఒక రోజులోనో చాలా లేజీగా అనిపిస్తుంది అనమాట. అంటే బద్ధకం వచ్చేస్తుంది ఊరికే. రోజు చేసే పనులైనా, రోజు చూసే ఇల్లే, రోజు చూసే వంటగదే, ఏం చేస్తాంలే అని. అందులోని ముందు రోజు వండిన వంటలు ఏమైనా ఉండిపోయాయి అనుకోండి, నెక్స్ట్ డేకి అసలు ఏ వర్క్ లేదనుకోండి, అప్పుడు ఇంకా లేజీగా తయారవుతాం కదా. నాకు కూడా సేమ్ అలాంటి రోజేనండి ఇది. మార్నింగ్ మార్నింగ్ లేవగానే నాకు ఎందుకో చాలా లేజీగా అనిపించింది. ఏ పని చేయబుద్ధి కాలేదనమాట. అంటే నాకు ఒక థాట్ వచ్చింది, ముందు రోజున్నవి లెఫ్ట్ ఓవర్స్ కూరలు అవి ఉన్నాయి, నాకు ఏ పని లేదు ఈరోజు, జస్ట్ టిఫిన్ చేసేసి బాబుని చూసుకుంటే చాలు, ఎలాగో కూరలు ఉన్నాయి కదా రైస్ పెట్టుకుంటే సరిపోతుంది అన్న ఒక థాట్ వచ్చేసింది. ఇంకా అప్పటితో లేజీగా తయారైపోయాను అనమాట. ఏ పని చేయబుద్ధి కాలేదు. ఈరోజు మా బాబుకి కూడా హాలిడే, ఇంట్లోనే ఉన్నాడు. సో మా ఇద్దరి కోసం అని చెప్పి టిఫిన్ చేసేసి చక్కగా ఏంటి guntapunugulu వేసాను అనమాట. ఫస్ట్ నేను టీ పెట్టుకొని తాగేసానండి. దాని తర్వాత టిఫిన్ కోసం అని guntapunugulu వేసాను. అవి కూడా మా ఇద్దరం ఫినిష్ చేసేసిన తర్వాత చక్కగా రెడీ అయిపోయాము ఇద్దరము. ఫ్రెష్ అంటే లేజినెస్ పోవడానికి కొంచెం ఫ్రెష్ అయితే కొంచెం యాక్టివ్గా ఉంటామన్న థాట్లోని నేను ఆ ఇద్దరం స్నానం కూడా చేసేసి రెడీ అయిపోయాము. ఇంకా అక్కడి నుంచి మా ఇద్దరు ఆటలు స్టార్ట్ చేసాం అనమాట. నిన్న మమాఎర్త్ నుంచి ఒక పార్సిల్ వచ్చింది. నేను ఈ ప్రోడక్ట్ మా బాబుకి అరౌండ్ త్రీ మంత్స్ ఉన్నప్పటి నుంచి వాడుతున్నాను అనమాట. ఫస్ట్ పుట్టినప్పుడు సోప్స్ ఏమంటే టెడ్డీ బార్ ఏవో సోప్స్ ఉంటాయి కదా, అవి యూజ్ చేసేదాన్ని. షాంపూ వచ్చి హిమాలయ యూజ్ చేసేదాన్ని అనమాట. అంటే first one or two months ఆ టైంలో ఏంటంటే బాబుకి బాగా హెయిర్ ఫాల్ అయిపోయింది. లైక్ పట్టబుర్ర ఎలా వస్తుంది చూడండి, అలా వచ్చేసింది అనమాట. హెయిర్ అంతా ఒక చోట అంతా పోయింది, మిగతా చోట అంతా ఉండేది, అలా ఉండేది. సో నాకు భయం వేసి అప్పుడు ఇంకా హిమాలయ ఆపేశాను. ఓకే అది మంచి ప్రోడక్టే, కానీ అందరికీ పడుతుంది అని లేదు కదా. అప్పుడే మమాఎర్త్ బాగా trending లో ఉందన్నమాట, న్యాచురల్ ప్రోడక్ట్స్ అని చెప్పి. సో ఎందుకని మంచిదని ఒకసారి ట్రై చేద్దామని అవి చిన్న చిన్న బాటిల్సే తెప్పించాను నేను. ఎఫెక్ట్ సంగతి పక్కన పెడితే నాకు దానివల్ల డిఫెక్ట్స్ ఏమీ కనిపించలేదు. సో దాన్నే కంటిన్యూ చేస్తూ వచ్చానమాట. మా Mamaearth soaps, shampoo, body lotion, face cream అన్నీ కూడా నేను మమాఎర్త్ నుంచే తెప్పిస్తాను బాబు వరకు. సమ్మర్ వచ్చేసింది కదా, అందుకని చెప్పి సన్ స్క్రీన్ కూడా తెప్పించాను. ఇదైతే నేను ఎప్పుడు యూజ్ చేయలేదులేండి, బాబుకి యూజ్ చేయలేదు, నేను కూడా ఎప్పుడు యూజ్ చేయలేదు. బట్ సన్ స్క్రీన్ వాడాలి అంటారు కదా, బాబుకి అయితే ఫేస్ కొంచెం పాడవుతుంది, సో చూద్దాం అని చెప్పి తెప్పించాను.
ఇదైతే అంత లైట్గా ఏమీ లేదు, అంటే ఈజీగా స్ప్రెడ్ అవ్వట్లేదు అనమాట, కేకీగానే ఉండిపోతుంది. సో కొంచెం జాగ్రత్తగా స్ప్రెడ్ చేయాల్సి వస్తుంది. సో ఎలా ఉంటుందా అని చెప్పి బాబుకి ఫస్ట్ అప్లై చేస్తున్నా అనమాట. కాకపోతే ఫేస్ అనేది వైట్గా అయిపోతుంది, జస్ట్ పౌడర్ ఎక్కువగా పూస్తే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. బట్ ఓకే, పర్లేదు అనిపించింది. ఇంకా బద్ధకంగా లేజీగా కూర్చొని ఉంటే ఏమవుతుంది, ఇక ఏదో ఒకటి తినాలని అనిపిస్తుంది కదా, అందుకని చెప్పి కొంచెం గ్రేప్స్ ఉంటే అయ్యిను డ్రై ఫ్రూట్స్ బాబు నేను తిందామని తీసుకుంటున్నాము. బద్ధకంగా ఉండేటప్పుడు ఏం చేయలేం కదండి, అప్పుడు మాత్రం ఎవరైనా ఏదైనా అందిస్తూ ఉంటే తినాలి అనిపిస్తుంది, లేదా తాగాలి అనిపిస్తుంది. పెళ్ళికి ముందు అయితే నేను అసలు ఇది కూడా చేసేదాన్ని కాదు, ఊరికే అలా పడుకొని ఉండేదాన్ని, లేదా ఏదైనా మూవీ చూసేదాన్ని, బెడ్ కూడా దిగేదాన్ని కాదనమాట. జస్ట్ ఫ్రెష్ అయ్యి అలా ఉండేదాన్ని. వండుకోవటానికి ఏ పని లేదు అంటే మాత్రం చాలా లేజీగా ఉండేదాన్ని. కానీ ఇప్పుడు బాబు పుట్టిన తర్వాత అలా లేదు, మన కోసం కాకపోయినా పిల్లల కోసమైనా లేవాలి, ఏదో ఒకటి చెయ్యాలి కాబట్టి కొంచెం నన్ను నేను యాక్టివ్గా చూసుకుంటున్నాను. నెక్స్ట్ ఇది ఒకటి మీకు చూపించాలి. మొన్న మొక్కలకి వాటర్ పోయటానికి వెళ్ళేటప్పుడు ఒక చిన్న కొమ్మ విరిగిపోయిందనమాట, చాలా చిన్నది. అది ఎందుకు పడేయడం అని చెప్పి తీసుకొచ్చి సిరప్ క్యాప్లో వాటర్ పెట్టి అందులో పెట్టాను. రూట్స్ అయితే ఏమీ రాలేదు, కానీ చిన్న చిన్న ఆకులు వచ్చాయన్నమాట, అంటే సైడ్ కొమ్మలా వస్తుంది. రూట్స్ ఇంకా లోపల డెవలప్ అవుతున్నట్టున్నాయి. అంటే రోజ్మేరీ పెట్టానని చెప్పాను కదా, షార్ట్లో చెప్పాను మీకు, అలానే ఇది కూడా బ్రతుకుతుందేమో అని చెప్పి చిన్న క్యాప్లో వాటర్ పోసి పెట్టాను. నాకైతే అసలు నమ్మకం లేదు ఇలా చిగుర్లు వస్తాయని కూడాను, బట్ ఆ ఆకు చూసేసరికి మాత్రం నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఇంకా రూట్స్ అయితే బయటికి రావాలి. ఇది పెట్టి జస్ట్ ఫోర్ డేస్ అలా అయ్యింది. ఇంకా దీన్ని గ్లాస్ బాటిల్లో పెడదాం అనుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇలా పెడితే గ్లాస్ బాటిల్ పెద్దది ఉంది కాబట్టి లోపలికి పడిపోతుంది. అందుకే ఒక స్పూన్కి ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టి ఆ రబ్బర్ బ్యాండ్కి ఇప్పుడు ఈ కొమ్మను పెట్టి అందులో వాటర్లో పెట్టేస్తే సో పైకి కొమ్మ అనేది ఉంటుంది, రూట్స్ ఫామ్ అవ్వడానికి ప్లేస్ ఉంటుంది కదా కిందకి, సో that చాలా తొందరగా వస్తుందేమో అని ఒక చిన్న ఆలోచన వచ్చింది. బట్ ఎంతవరకు వర్కౌట్ అవుతుందో తెలియదులేండి. ప్రజెంట్ అయితే వాటర్లో అలా పెట్టుంచాను, ఎన్ని రోజులకి వస్తాయి అనేది చెప్తాను తర్వాత వీడియోల్లో. ఇంకా బాబు స్నాక్స్ కూడా అయిపోయిన తర్వాత నేనైతే టీవీ చూస్తున్నా, వాడికైతే బోర్ కొడుతుంది బొమ్మలతో ఆడి ఆడి. ఇంకా బుక్స్ అని చెప్పి అడిగితే బుక్స్ తీసుకొచ్చాను అన్నీ కూడా. ఇవన్నీ రాసేవేలండి, వాడికి ఇంకా రాయటం రాలేదు పూర్తిగా, అంటే రాస్తాడు మరీ అంత పర్ఫెక్ట్గా రాయడనమాట. సో ఏవో ఒకటి ఎంగేజ్ అవుతాడు కదా అని చెప్పి తీసుకొచ్చి పెట్టాను. ఇవన్నీ మేము కొన్నవి కాదులేండి, తనకి బర్త్డేకి గిఫ్ట్ చేశారు ఎవరు, సో అవైనా ఇప్పుడు తీద్దామని చెప్పి తీసుకొచ్చాను. కొంతసేపు అయితే పుస్తకాలతో కుస్తీ పడ్డం బాగానేని.
తనకేంటి అంటే చెప్తే రాస్తాడు బాగానే, అంటే ఒక లైన్లో రాయాలి, ఈ లైన్ క్రాస్ అవ్వకూడదు అని మాత్రం తెలీదు. ఇప్పుడు వన్ ఒక్క సైజులో రాస్తే టూ ఒక సైజులో రాస్తాడు, త్రీ ఇంకో సైజులో రాస్తాడు. అలా సైజు మెయింటెనెన్స్ ఇంకా రాలేదు తనకి. సో వాటికైతే ఈ బుక్స్ బాగానే యూజ్ అవుతాయండి. అంటే ఫోర్ లైన్స్లా ఇచ్చి దాని మీద వన్ టూ త్రీ లేదా ఏబీసీ ఇట్లాంటివన్నీ రాసిస్తారు. డాటెడ్ లైన్స్ ఇస్తారనమాట. సో దానివల్ల ఏంటంటే ఆ డాట్స్ మీద మనం ఒకసారి రాసి చూపించి వాళ్ళని రాయమని చెప్పితే సో ఆ డాట్స్ మీద మరీ అంత పర్ఫెక్ట్గా కాకపోయినా జస్ట్ అటు ఇటుగా అయినా రాస్తారు, కొంతలో కొంత అయినా పర్ఫెక్ట్ అవుతారని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ టైం అయితే చాలా పెద్ద పెద్దవి రాసేవాడు, ఇప్పుడు కొంచెం చిన్న చిన్నగా రాయటానికి ట్రై చేస్తున్నాడు. మేబీ ఈ బుక్స్ వల్లనే అనుకుంటాను. అంటే ఆ ఫోర్ లైన్స్లో రాయటానికే ట్రై చేస్తున్నాడు అనమాట. వాడు ఇప్పుడే రాసేసి చదివేసి ఓ కలెక్టర్ అయిపోవాలని కాదు, బట్ పిల్లలు ఎంగేజ్గా ఉండడానికి ఇలాంటివి యూజ్ అవుతాయి. సో మనం కూడా ఆ టైంలో కొంచెం పేషెన్స్గా ఉండాలి, చిరాకు పడకుండా మెల్లగా చెప్తూ ఉండాలి. నెక్స్ట్ ఇక్కడైతే బాబు కోసమని కొంచెం రైస్ పెడుతున్నాను. నాకైతే లెఫ్ట్ ఓవర్స్ ఉన్నాయని చెప్పాను కదా, రైసు ఉంది ప్లస్ కర్రీ కూడా ఉంది. బాబు వరకు రైస్ పెట్టేసి తను రసంతో తింటాడులేండి, ఈ కర్రీ అయితే తినడు, సో రసంతో తనకి పెట్టేశాను. నేనైతే లెఫ్ట్ ఓవర్ అరటికాయ కర్రీ ఉంది, అరటికాయ కొంచెం ఆవకాయతో నా లంచ్ కూడా ఫినిష్ చేసేసాను. తిన్న తర్వాత బాబు ఎటు నిద్రపోతాడు కాబట్టి తనను కూడా పడుకోబెట్టేసి ఇంకా తను ఆడుకున్న వస్తువులన్నీ తీసి పక్కన సర్దుతున్నాను అనమాట. మళ్ళీ ఈవినింగ్ లేచేసరికి ఇవన్నీ ఉంటే గందరగోళంగా ఉంటుంది, మళ్ళీ ఇంకోటి తెచ్చి పెడతాడు, అవి కూడా నేనే సర్దుకోవాలి కాబట్టి ముందే మెల్లగా అన్నీ సర్ది పెడుతున్నాను. ఇలా సర్దేటప్పుడు అస్సలు సౌండ్ రాకూడదండి, ఏమాత్రం చిన్న సౌండ్ వచ్చినా కూడా వెంటనే లేచి బయటకు వచ్చేస్తాడు. అందుకే చాలా నెమ్మదిగా సర్దుతాను అనమాట ఏదైనా కూడా. ఇంక ఇవన్నీ సర్దేశాక నేను కూడా కాసేపు రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను, అంటే నిద్రపోదాం అనుకున్నాను అనమాట. తనతో పాటు సర్ది వెళ్దాం అనుకున్నా, కానీ ఈలోగా మీషో నుంచి ఒక పార్సిల్ వచ్చిందండి. అంటే షూ ర్యాక్ ఉంటుంది కదా, దాన్ని ఆర్డర్ చేశాను. దీనికి ఒక పెద్ద స్టోరీయే ఉందిలేండి. దాదాపు ఒక వన్ మంత్ నుంచి నేను ఆర్డర్ పెడుతూనే ఉన్నాను, అది ఇంటి వరకు వచ్చి క్యాన్సిల్ అయిపోతూ ఉందన్నమాట. ప్రాబ్లం ఏంటో తెలీదు, అనేబుల్ టు డెలివరీ అని వచ్చేస్తుంది అనమాట. అంటే మా ఏరియా వరకు వస్తుంది కానీ ఇంటి వరకు రావట్లేదు. ఏంటి మరి ఇష్యూనో తెలీదు. నెట్వర్క్ కూడా ఇక్కడ అంత బాగుండట్లేదులేండి, సిగ్నల్స్ అవి రావట్లేదు, ఫోన్ కాల్స్ కూడా మాకు రావట్లేదు. అలాగే రెండుసార్లు ఆర్డర్ పెడితే రెండుసార్లు కూడా రిటర్న్ వెళ్ళిపోయింది. ఇది మూడోసారి అనమాట వచ్చింది మొత్తానికి. ఎలాగో మీషోలో ఆర్డర్ పెడితే తెలిసిందే కదా, పది పన్నెండు రోజులు అయితే కానీ రాదు. ఇలా వన్ మంత్ అయిందనమాట. దీనికోసం వెయిట్ చేసి చేసి అమ్మయ్య వచ్చింది అని చూసుకునే లోపు ఇంకొక పెద్ద తలనొప్పి వచ్చిందండి. లిటరల్లీ నాకు ఇది సెట్ చేయటానికి వన్ అవర్ పట్టింది. ఏంటి ఈ మాత్రానికైనా పైప్స్ ఇన్సెట్ చేస్తే సరిపోతుంది కదా అని అనుకోవచ్చు.
ఎందుకో అర్థం కాదు, ఈ ఆన్లైన్లో ప్రొడక్ట్స్ ఏవి నమ్మలేమండి. అరౌండ్ నేను ఇది సెవెన్ హండ్రెడ్ పెట్టి కొన్నాను. ఎందుకని మంచి ప్రోడక్ట్ ఇవ్వరు ఆన్లైన్ వాళ్ళు అసలు? ఆ హోల్స్ ఏమో చిన్నవి ఇచ్చారు, ఈ పైప్స్ ఏమో పెద్దవి ఇచ్చారు. అందులోకి ఎలా వెళ్తుందండి ఇది? నేను ఆ హోల్స్ని మళ్ళీ పెద్దవి చేసి వాటిని పెట్టేసరికి వన్ అవర్ పట్టింది. అండ్ స్టేబుల్గా లేదనమాట. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి ఇన్సెట్ చేసేటప్పుడు పడిపోతుంది ఊరికే, ఏదో గాలి వస్తే పోతుంది అన్నట్టుగా ఉంది. జస్ట్ మనం చెయ్యి గట్టిగా వేసినా కూడా అది పడిపోతుంది. అంత కష్టపడి దాన్ని సెట్ చేసుకోవడం ఎందుకు, ఆ ప్రోడక్ట్ రిటర్న్ చేసేయచ్చు కదా అని మీరు అనొచ్చు. చెప్పాను కదా, నేను త్రీ టై థర్డ్ టైం ఇది ఆర్డర్ పెట్టడము. ఇన్ని రోజులు నెల రోజులుగా వెయిట్ చేస్తున్నాను. ప్లస్ మాకు ఈ సమ్మర్ వల్ల అండ్ ఈ కన్స్ట్రక్షన్ వల్ల, చుట్టూ కన్స్ట్రక్షన్ అవుతుందని చెప్పాను కదా, దీనివల్ల చాలా డస్ట్ వచ్చి మా హస్బెండ్ షూస్కి వాటికి చాలా ఎక్కువ పెట్టేస్తుంది. ఇంక నేను దీన్ని రిటర్న్ ఇచ్చి మళ్ళీ ఆర్డర్ రీప్లేస్ చేసి అది ఎప్పటికి వచ్చాను, ఇవన్నీ ఎప్పటికి అయ్యాను అని నాకు మళ్ళీ రిటర్న్ ఇవ్వాలని కూడా అనిపించలేదు. అడ్డగా పెట్టే రాడ్స్ ఏమో టైట్ ఉంటాయి, నిలువుగా పెట్టేవేమో లూజ్ ఉన్నాయండి. చూసారా ఎలా పడిపోతున్నాయో అవి. ఒక్కటి కూడా పర్ఫెక్ట్గా లేదనమాట. జస్ట్ ఇప్పుడు నేను దీన్ని రివర్స్ చేసి పెట్టేదానికి అవి కొంచెం టైట్ ఉన్నాయి. ఇప్పుడు జస్ట్ దాని మీద మళ్ళీ అంటే రీప్లేస్ చేసి పెట్టడమే తప్ప ఇంకో ఛాన్స్ లేదు. అంటే పట్టుకొని ఉంచదు, ఒక టైర్ మీద ఇంకోటి పెట్టేటప్పుడు అది పట్టుకొని ఉంచదు, జస్ట్ ఊరికి నించుంది అన్నట్టే ఉంది. ఒప్పుకుంటాను, డబ్బులు తక్కువే, సెవెన్ హండ్రెడ్ అంటే ఇప్పుడు నైన్ టైర్స్ వచ్చాయి, అంటే నైన్ సెల్ఫ్స్లా వస్తాయి అన్నమాట. బట్ అంతెందుకు ఇవ్వడము, క్వాలిటీతో కొంచెం ఆరు ఏడు సెల్ఫ్లు ఇచ్చినా సరిపోతుంది కదా, ఇంతెంత ఇస్తారు, ఆ క్వాలిటీ లేదు. నాకైతే అసలు నచ్చలేదండి. బట్ తప్పక ఉంచుకోవాల్సి వచ్చిందనమాట. ఇదంతా సెట్ చేయడానికి వన్ అవర్ పట్టిందంటే ఆలోచించుకోండి. నేను దాన్ని చూసేటప్పుడు ఆ ఏముందిలే నేనే చేసేస్తా, మా హస్బెండ్ వచ్చే వరకు ఎందుకు అని చెప్పి పెట్టుకున్నా. నాకైతే చాలా తలనొప్పి వచ్చిందండి. ఇంక ఈ కవర్ అయితే మరీ ఎక్సలెంట్ అనమాట. వాడిచ్చేది నైన్ సెల్ఫ్స్ కదా, మొత్తానికి పట్టదు, ఒకటైతే కింద ఖాళీ ఉండిపోతుంది. ఇంకా నేను ఒక సెల్ఫ్ ఆపేసి ఎనిమిది పెట్టి దాని వరకే కవర్ వేసాను అనమాట. అదంతా ఇంట్లో సెట్ చేసేసి బయటికి తీసుకొద్దామని చెప్పి జస్ట్ ఇలా లిఫ్ట్ చేశానండి. అంతా కొలాప్స్ అయిపోయింది, మొత్తం కింద పడిపోయింది అనమాట. అంటే ఏ రాడ్స్కి అవి మొత్తం పోయినాయి. మళ్ళీ వాటన్నింటినీ పెట్టి ఇంకా ఇక్కడ ఫిట్ చేసి కిందకి వెళ్ళి పెట్టలేమని చెప్పి డైరెక్ట్గా ఇంకా కిందకే తీసుకువెళ్ళి అక్కడే పెట్టి <laughs> అక్కడే దాన్ని నిలబెట్టాను. ఎన్ని పనులు అయ్యాయో చూసారా. నా బద్దకానికి తగ్గట్టుగా ఈరోజు పని కూడా నాకు సరిపోయింది. ఇంకొక్కొక్కటి లోపల సెట్ చేసి దాన్ని బయటికి తీసుకొచ్చి, అంటే స్టెప్స్ కిందన మాకు షూ ర్యాక్ అది పెట్టుకోవడానికి అవుతుంది, లోపల పెట్టుకోవడానికి అవ్వదు. సో అందుకని చెప్పి అక్కడ ప్లేస్ చేద్దామని చెప్పి ఒక్కొక్కటి లోపల నుంచి తీసుకొచ్చి ఒక్కొక్క దాన్ని అక్కడ సెట్ చేశానన్నమాట. ఇప్పుడు నేను జస్ట్ దీన్ని ఇలా కదిపితే చాలు అలా పడిపోతుంది. నాకైతే మా అమ్మమ్మ చెప్పిన సామెత గుర్తొచ్చిందండి. ఎప్పుడు నేను ఏ పని చేసినా అనేదనమాట, పనోడు పందిరేస్తే తొండొచ్చి తోసేసిందని.
అంటే అంత దీనిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు సేమ్ దీని పరిస్థితి కూడా అలానే ఉంది. ఇంత కష్టపడి పెట్టామా, ఒక్కసారి గాలేసిందంటే మొత్తం పడిపోతుంది. చూడాలి పెద్ద గాలి వచ్చేటప్పుడు ఎలా ఉంటుందో. ఇంకా దీన్ని తీసి పక్కన పడేయడం తప్ప ఏమీ చేయలేము. అమెజాన్లో దీనికన్నా కొంచెం బెస్ట్ ప్రోడక్టే ఉంది. బట్ ఏంటంటే సేమ్ ఇలాంటిదే పైన వాళ్ళు అమెజాన్లో ఆర్డర్ పెట్టుకున్నారు. నేను చూస్తూనే ఉన్నాను ఒక వన్ మంత్ నుంచి. వాళ్ళది కూడా సేమ్ ఇలానే కొంచెం గాలి వస్తే అటు ఇటుగా ఊగిపోతుంది, పడిపోతుంది. అండ్ మధ్యలో సెల్ఫ్స్ ఏవైతే ఉన్నాయో అవి బ్రేక్ అయిపోతున్నాయి అన్నమాట. సో దానికి దీనికి పెద్ద తేడా ఏమీ లేదు. నేను అమెజాన్లో చూసింది ఇది అరౌండ్ థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ ఉంది. మీషోలో అయితే సెవెన్ హండ్రెడ్ వరకు ఉంది. రెండింటిలో క్వాలిటీ పెద్ద డిఫరెన్స్ లేదు కాబట్టి నేను మీషోని సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ థర్డ్ టైం ప్లేస్ చేశా కాబట్టి నేను ఇంకా మళ్ళీ రిటర్న్ ఇచ్చే మనసు కూడా లేదు నాకు, అందుకే ఉంచుకొని దాన్నే అలాగా కంటిన్యూ చేశాను అనమాట. మొత్తానికి కవర్ అది వేసేసి మా హస్బెండ్ షూస్ అన్నీ లోపల పెట్టేశాము. ఇప్పుడు ఈ రెడ్ కలర్ స్టాండ్ ఉంది కదా, ఇది ఫోర్ లేయర్స్ అంటే ఫోర్ పార్టీషన్స్ ఏమో వస్తాయి. ఇది మా పెళ్ళైన కొత్తలో మా హస్బెండ్ కొన్నారనమాట. అంటే ఫర్నిచర్ అంతా కొనుక్కుంటాం కదా, ఆ టైంలో కొన్నారు. థౌజండ్కి ఏమో కొన్నట్టున్నాము. ఇప్పటికి సిక్స్ ఇయర్స్ అయిందండి, అది అలానే ఉంది. జస్ట్ కిందని మాత్రం ఒక లెగ్ పోయింది, బట్ బాగానే ఉంది. ఇదేంటంటే ఐరన్తో వచ్చింది కాబట్టి కొంచెం గట్టిగా ఉంది. మేము దీన్ని ఎన్నిసార్లు పడేసామో దానికే తెలియాలి పాపం. అయినా కూడా బాగానే తట్టుకుందండి. ఇలాంటివి కొంచెం పెద్ద వస్తే తీసుకోవచ్చు, కానీ లేవు. ఇప్పుడు అంతా ఆన్లైన్ అయిపోయింది కాబట్టి ఇది తీసుకోలేక తప్పలేదు. ఇంకా డైలీ యూజ్ చేసేవి అంటే రోజు బయటకు వెళ్ళేటప్పుడు వేసుకునేవన్నీ నేను ఇంకా ఈ స్టాండ్లో పెట్టేస్తున్నాను అనమాట. ఇది చిన్నది అయిపోయింది, మా హస్బెండ్ షూస్ ఎక్కువైపోయాయి, మా బుడ్డోడివి నావి అన్నీ కలిపి అందులో పట్టట్లేదు అనమాట. సో అందుకని అది తీసుకోవాల్సి వచ్చింది. ఇంకా దాని పని అయిన తర్వాత కాసేపు పడుకుందాం అనుకున్నా, బట్ అవ్వలేదు. ఈలోగా మా హస్బెండ్ వచ్చారనమాట. ఇంకా మా ఇద్దరికి కలిపి టీ పెట్టేశాను. టీ తాగేసి పైకి వెళ్ళాము మేడ మీదకి, మొక్కలకి నీళ్ళు పోద్దామని. చెప్పాను కదా నాకైతే చాలా హెడ్ఏక్గా అనిపించిందండి, పిచ్చ తలనొప్పి వచ్చింది. ఇంకా పైకి వెళ్తే కాస్తైనా ప్రశాంతంగా ఉంటుందని పైకి వెళ్ళాము. మాకు ఇక్కడ కొంచెం చల్లగా ఉంది, అంటే వర్షం పడేలాగా ఉంది కానీ పడట్లేదు అనమాట, అంత చల్లగా వస్తుంది. సో కొంచెం పైకి వెళ్తే మైండ్ కొంచెం ఫ్రెష్ అవుతుందని పైకి వెళ్ళాము. ఇక్కడ ఏంటంటే నేను రెడ్ roseplant ఉంది కదా, దానికి ఆకులు మొత్తం తీసేస్తున్నాను. అంటే వైట్గా ఫంగస్ ఏదో ఉంటుంది కదా, అలాంటిది ఏదో వచ్చింది. ఆకులన్నీ తీసేస్తే కొత్తగా కొమ్మలు వస్తాయేమో అని చెప్పి అవన్నీ కట్ చేసేస్తున్నాను. ఆకులన్నీ తీసేసి ఒక చిన్న కొమ్మ కూడా కట్ చేశానండి, దాన్ని కూడా నీటిలో పెట్టాను. అది నెక్స్ట్ టైం మీకు చూపిస్తాను. ఇలా ఆకులన్నీ తీసేస్తే ఏంటంటే పక్క నుంచి కొమ్మలు వస్తాయి, సో that దానికి కూడా పువ్వులు వస్తాయి అన్నమాట బాగా.
అండ్ ఇలాంటి ఫంగస్ ఏదైనా ఉంటే వెంటనే తీసేయడం మంచిది, ఎందుకంటే ఎక్కువ స్ప్రెడ్ అయిపోతుంది, దానివల్ల పక్కనున్న మొక్కలకు కూడా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. సో ఎప్పటికప్పుడు కట్ చేసేసుకుంటే బెటరు. అండ్ ఇవి ఆకులు కూడా చాలా ముదిరిపోయినాయి, అంటే కొన్నప్పుడే కదా, దానికి పక్కనేమి కొమ్మలు రావట్లేదు. తీసేస్తే మెల్లగా చిన్న చిన్న చిగుర్లైనా వస్తాయని చెప్పి మొత్తం ఆకులన్నీ తీసేసా, కొత్తగా వచ్చిన చిగుర్లు మాత్రం ఉంచా అనమాట. మొక్కల పని అయిపోయిన తర్వాత కాసేపు అలానే మేడ మీద తిరిగామండి. ఈరోజు మూన్ కూడా చాలా బాగుంది, కొంచెం పెద్దగా వచ్చిందనమాట. బ్లూ స్కైలో చాలా బాగా కనిపించింది. ఇదండి ఇవాల్టి వీడియో. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thanks for watching. Thanks for your time. Thank you very much. Bye.